Hello hi, hello hi అమ్మా. ధన్విక చిట్టి తల్లి, చిన్నారి, నీకు ఒక పాట పాడాలా, వింటావా అమ్ములు? మా చిట్టి తల్లికి ఒక పాట పాడుతున్నాను అనమాట చిన్నారికి.
అట్లా చూస్తుంది మాట. ఊటి ఎట్లా పడుతుంది చూడండి.
ఒకటి అమ్మ పాట పాడుతున్నా మా చిట్టి తల్లికి. అబ్బో, నేను పాడుతుంటే పాట కొట్టిందిరో చిట్టి తల్లి. ఓములోని ఆద్యాంతము అమ్మ పదమురా, అమ్మ లేనిదే నీకు జన్మ లేదురా. ఓములోని ఆద్యాంతము అమ్మ పదమురా, అమ్మ లేనిదే నీకు జన్మ లేదురా. కల్పతరువు లాంటిది నిన్ను కన్న తల్లిరా, తల్లి కన్న మిన్న లేదు దైవమేదిరా. దయకు మారు పేరు తల్లి తండ్రులేనురా, భయము లేని తల్లి ఒడి పరమ సుఖమురా. చందమామ కన్న మనసు చల్లదనమురా, మల్లె పువ్వు మంచు కన్న తెల్లదనమురా. ఓములోని ఆద్యాంతము అమ్మ పదమురా, అమ్మ లేనిదే నీకు జన్మ లేదురా. ఆడదంటే ఆడుకునే బొమ్మ కాదురా, తోడు నీడగా నిలచిన తొలి దేవతరా. ధరణి కన్న క్షమ కలిగిన త్యాగమూర్తిరా, పరమ త్యాగమూర్తి అయిన కరుణామయిరా. అమ్మ పాలు నిత్య సత్యమమృతాలురా, కమ్మదనము వ్యాధి నిరోధము చూడురా చూడరా. నరహరిపుర పౌర్ణమి నరయుత్రవురా, సరసులైన వారలకే సంబరంబురా. ఓములోని ఆద్యాంతము అమ్మ పదమురా, అమ్మ లేనిదే నీకు జన్మ లేదురా. ఓములోని ఆద్యాంతము అమ్మ పదమురా, అమ్మ లేనిదే నీకు జన్మ లేదురా. అమ్మ లేనిదే నీకు జన్మ లేదురా. చిట్టి తల్లి, విన్నావా పాట? బాగుందా అమ్ములు? ఓ, ఆకైందా? ఆ, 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 ఆ.
ఇది మళ్ళీ మంచిగా.
చిట్టి తల్లి అమ్ములు ఆకవుతుందమ్మా, ఏడుపు వస్తున్నాయా? అవునా? విన్నావా ఆ పాట? నేర్చుకుంటావా ఆ పాట? బాగుందా అమ్ములు? పాలు తాగుతావా? ఆకైందా? ముందుకు ఏడుపు వస్తుందా? ఓ ఓహో ఓహో, ఏడుపు వచ్చిందా? ఓ ఓ ఓ ఓ. అమ్ములు ఆకైతుందంట, ఆకైతుందంట, ఏడుపు వస్తుంది అంట. సరే సరే, నేను ఈ వీడియో మా ధన్వికకు ఒక పాట పాడాను కదా, ఈ వీడియో 2024 ఏప్రిల్ 29న తీశానన్నమాట. మా ధన్వికకి పాట వినిపించానన్నమాట. నిద్ర వస్తుందా మమ్మీ? ఆకలి అవుతుందా? ఏమవుతుందమ్మా? నిద్ర వస్తుందా? ఆకలి అవుతుందా? ఏమవుతుందమ్మా? కొంచెం నిద్ర, కొంచెం ఆకలి అవుతుందా? ఓకే ఓకే ఓకే, సరే సరే సరే. మా చిన్నారికి నిద్ర వచ్చేసిందనమాట.
దొంగ చూపులు తీస్తుంది.
పడుకుంది.
దొంగ చూపులు తీస్తుందన్నమాట. మళ్ళీ దొంగది ఆ ఫోటో చూపిద్దాం. దొంగ చూపులు చూస్తుంది.
పంటుంది పాట పంటుంది ఏమో.
దొంగ చూపులు.